అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో ఫుట్బాల్ గ్రౌండ్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల భవనంలో అదనపు కార్యదర్శి జెన్నే కుల్లాయిబాబు, అసోసియేట్స్ ప్రెసిడెంట్ స్వర్ణంబా ఆధ్వర్యంలో ఆంధ్రకేసరి ప్రకాశం పంతులు నూట యాభై మూడవ జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ముందుగా టంగుటూరి ప్రకాశం పంతులు చిత్రపటానికి అదనపు కార్యదర్శి జెన్నే కుల్లాయిబాబు, అసోసియేట్స్ ప్రెసిడెంట్ స్వర్ణాంబ పూలమాలవేసి నివాళులర్పించారు. వ్యక్తులు మాట్లాడుతూ వీరు ప్రకాశం జిల్లాకు చెందిన ప్రముఖ స్వాతంత్య్ర సమర యోధులు చిన్నతనము నుండి న్యాయవాది కావాలనే ఆశయంతో కష్టపడి లాపట్టా పుచ్చుకున్నారు. సైమం కమిషన్ ఉద్యమంలో ఒక ఉద్యమకారుడు చనిపోయినప్పుడు ఆ మరణించిన వ్యక్తి దగ్గరకు వెళ్లడానికి ఎవరికీ అనుమతి లేదు. ఆయన ధైర్య సాహసాలకు మెచ్చి ఆంధ్ర ప్రజలు వారికి ఆంధ్రకేసరి అని బిరుదునిచ్చి గౌరవించారు. కొన్ని అభియోగాలు కారణంగా వీరు క్రమంగా రాజకీయ పార్టీలకు దూరమౌతూ హరిజనుల సమస్యలపై దృష్టి సారించి రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించారు అని అదనపు కార్యదర్శి జెన్నే కుల్లాయిబాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ రామ్మోహన్, ఫక్రుద్దీన్, షైక్షావళి, వెంకటేష్, హస్సన్ అహ్మద్, చెన్నారెడ్డి, నారాయణశెట్టి, దేవదాస్, సామ్యూల్, రామ్దాస్ మొదలగువారు పాల్గొన్నారు.